మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈరోజు మన్యం రెండవ రోజు బంద్ సక్సెస్ఫుల్గా జరుగుతుంది. గిరిజన ప్రజానికానికి, గిరిజనులకు బహిరంగ సభలో జనవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగో తేదీన అరకులో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన హామీ నెరవేర్చాలి. గిరిజనులకు నిరుద్యోగ భద్రత చట్టం తీసుకురావాలి. జియో నంబర్ మూడు స్థానంలో నేను ముఖ్యమంత్రిగా అధికారంలో వస్తే గిరిజన నిరుద్యోగ భద్రత చట్టం కొత్త జియో తీసుకొస్తానని హామీ ఇచ్చారు వేలాది మందిలో. అది నెరవేర్చాలని మొదటి డిమాండ్గా. రెండవది, గిరిజనులకి, రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి వర్యులు పుట్టినరోజు సందర్భంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశారు. మెగా డిఎస్సి అంటే ముఖ్యమంత్రి గారు పదహారు వేలు పోస్టులు కాదని నేను ప్రశ్నిస్తున్నా. మెగా డిఎస్సి అంటే ముప్పై వేల నుండి యాభై వేల పోస్టులు తీస్తే అది మెగా డిఎస్సి అవుతుంది. మీరు తూతు మంత్రంగా నిరుద్యోగులకు బ్రహ్మ పట్టిస్తున్నారు. మీ రిటర్న్ గిఫ్ట్ మేము బంద్తో మీకు ఇస్తున్నాం. మీరు ఇచ్చే గిఫ్ట్ పదహారు వేలు కాదు, ముప్పై వేలు పోస్టులు పైబడి ప్రకటించాలి. గిరిజన నిరుద్యోగులు ఇక్కడ సుమారుగా పన్నెండు వేల మంది క్వాలిఫై వాళ్ళు ఉన్నారు. వివిధ కోర్సుల్లో లక్షల మందిలో ఉన్నారు. పీజీ బీఈడి చేసిన వాళ్ళు, పీజీ అనేక అరవై నాలుగు, సుమారు అరవై నాలుగు శాఖల్లో మీరు ప్రతి శాఖల్లో కూడా నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి. ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్లో ఐదో సంవత్సరంలోనే హాస్టల్లో చదువుతున్నారు పిల్లలు. హాస్టల్లో వేస్తే డిగ్రీ వరకు తల్లిదండ్రుల్ని వదులుకొని హాస్టల్లో పిల్లవాడు ఉంటున్నారు. హాస్టల్లో గిరిజన యువకుడికి, గిరిజన నిరుద్యో నిరుద్యోగుడికి ఉద్యోగ అవకాశాలు కల్పించకపోతే పెన్ను పట్టిన చేతుల్లో గన్ను పట్టే పరిస్థితి వస్తుందని ఆ రోజు ప్రవీణ్ ప్రకాష్ గారు మేము ఉద్యమాలు చేసాం రెండు వేల ఐదులో. ఆ టైంలోనే ఐఏఎస్ అధికారి అందరికీ చెప్పారు, చిన్నప్పటి నుండే హాస్టల్లో చదువుకుంటూ ఉంటారు పిల్లలు, తల్లిదండ్రులు వదులుకొని వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించకపోతే పెన్ను పట్టుకునే చేతుల్లో గన్ను పట్టే పరిస్థితి వస్తుంది. ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు గిరిజన నిరుద్యోగుల కోసం ఆలోచించాలి. మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చదువుకున్న చదువుకు తగ్గట్టుగా ఉద్యోగ అవకాశాలు కల్పించకపోతే వాళ్ళు వేరే మార్గాలు ఎంచుకునే పరిస్థితి వస్తుంది. కనుక ఇప్పుడు కూడా కూటమి రాష్ట్ర ప్రభుత్వము గిరిజన నిరుద్యోగులు చాలా పెరిగిపోయారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో వచ్చిన మోడీ గారు మూడు సార్లు ప్రధానమంత్రి అయ్యారు, కానీ కోటి ఉద్యోగాలు తీస్తా నిరుద్యోగులు అన్నారు. ఎక్కడయ్యా నరేంద్ర మోడీ గారు? దేశంలో నిరుద్యోగం పెరిగిపోయింది. మీరు ఇచ్చిన హామీ గాలి మాట. ఎనభై శాతం మంది దేశంలో హిందువులు హిందువులు ఉన్నారని నిన్ను హిందూ ప్రచారం చేస్తున్నారు. హిందూ నిరుద్యోగులకు ఏమిచ్చారు? హిందువులకు పెట్రోల్ రేటు పెంచారు, డీజిల్ రేటు పెంచారు. మీరు ముప్పై రూపాయలు డీ డీజిల్ చేస్తాను, పెట్రోల్ చేస్తానన్నారు. ఇవి అన్నీ మీరు కళ్ళబొల్లి మాటలతో ఎన్డీఏ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వము రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు, గిరిజనులకు ఉన్న హక్కులు చట్టాలు తీస్తుంది, అన్యాయం చేస్తుంది. దీనిని గిరిజన ప్రజానికం మనము తిప్పికొట్టాలి. ప్రస్తుతం మేము కాంగ్రెస్ పార్టీ నుండి కూడా డిమాండ్ చేస్తున్నాం. నెక్స్ట్ ఇప్పుడున్న సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు కూడా రాజీనామా చేసి కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ఎన్నికల్లో వాళ్ళకి గిరిజన నిరుద్యోగ భద్రత చట్టం కింద మనం తీసుకురావడానికి కాంగ్రెస్ పార్టీ నుండి మేము కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి సవాల్ ఇస్తున్నాం.
జై కాంగ్రెస్, జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆసి ఆదివాసీలకు స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి.
జై జై ఆదివాసీ, జై జై ఆదివాసీ. చేయాలి, చేయాలి,
ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు తక్షణమే ప్రభుత్వం చెప్పిన హామీలన్నీ నెరవేర్చాలి.
నెరవేర్చాలి. స్పెషల్ డేస్ నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఆదివాసీ ఉద్యోగాలు ఆదివాసులకి ఇవ్వాలి. ఆదివాసీ ఉద్యోగాలు ఆదివాసులకే ఇవ్వాలి. ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చాలి. ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చాలి. గిరిజన నిరుద్యోగులకు ఉద్యోగ భద్రత చట్టం తీసుకురావాలి. జై ఆదివాసీ. కూటమి రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఈ రోజు జరుగుతున్న మన్యం బంద్ విజయవంతం చేయండి. రెండో రోజు మన్యం బంద్ విజయవంతం చేయండి. జై ఆదివాసీ. ఆదివాసీ మెగా డిఎస్సి విడుదల చేయాలి. ఆదివాసీ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఆదివాసీ ఉద్యోగాలు ఆదివాసులకే ఇవ్వాలి. ఆదివాసుల ఉద్యోగాలు ఆదివాసులకే ఇవ్వాలి. కూటమి రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ అమలు చేయాలి. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ అమలు చేయాలి. జై ఆదివాసీ, జై ఆదివాసీ. మన్యం రాష్ట్ర బంద్ విజయవంతం చేయండి. మన్యం రాష్ట్ర బంద్ విజయవంతం చేయండి. జై ఆదివాసీ. ఆదివాసీ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఆదివాసుల ఉద్యోగాలు ఆదివాసులకు ఇవ్వాలి.
ఆదివాసుల ఉద్యోగాలు ఆదివాసులకు ఇవ్వాలి. జై ఆదివాసీ, జై ఆదివాసీ. అఖిల పక్షాల నాయకత్వం, అఖిలపక్ష సంఘాల నాయకత్వం. జై ఆదివాసీ. చంద్రబాబు నాయుడు గారు స్పందించాలి, పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి, కూటమి రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చాలి, ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చాలి. కూటమి రాష్ట్ర ప్రభుత్వం గిరిజనులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చాలి. జై ఆదివాసీ, జై ఆదివాసీ.